హాయ్ అండి, బ్లౌజ్ పీస్లో వచ్చిన బార్డర్ తోటే నేను ఇలా క్రాస్ పీస్ కింద కట్ చేశాను. అంటే ఇది బిగ్ బార్డర్ శారీ అనమాట. సో దాంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్లో వచ్చిన అంచుతోటే నేను ఇప్పుడు పైపింగ్కి క్లాత్ క్రాస్గా కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది సేమ్ యాజ్ it is మన దగ్గర ఉండవు కదా గోల్డ్ కలర్ క్లాత్లు పైపింగ్ థ్రెడ్వి. సో దానికోసం అని చెప్పి నేను సేమ్ అది వేరే కలర్లో వచ్చేస్తున్నాను నా దగ్గర ఉన్న క్లాత్లు. ఇంకా దీంతో నేను pipingcloth కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎలా వచ్చిందో చూడండి, చూసి కామెంట్ చేయండి. పర్వాలేదండి, ఇది కొంచెం సాగుతున్నట్టే ఉంది కాబట్టి యాజ్ it is మనం నీట్గా డబల్ ఫుట్ తోటే వచ్చిందనమాట పైపింగ్. ఇలాగా ఫస్ట్ నెక్కి, ఫ్రంట్ నెక్కి స్టిచ్ చేస్తున్నాను నేను. ఫ్రంట్ నెక్కి ఇలాగా క్రాస్కే కట్ చేసాం కాబట్టి ఎక్కడ కుచ్చు పెట్టకూడదు, కుచ్చు పెడితే పైపింగ్ రాదు కదా. సో ఈ విధంగా కుట్టేసేస్తున్నాను. వన్ సైడ్ కుట్టేసేసిన తర్వాత ఇప్పుడు థ్రెడ్ పెట్టేసి లోపల వైపుకి తిప్పి స్టిచ్ చేసేయటమే. ఇదిగోండి, డబల్ ఫుట్ తోటే స్టిచ్ చేస్తున్నానండి, సింగిల్ ఫుట్ ఏమి యూస్ చేయట్లేదు. చాలా నీట్ ఫినిషింగ్ తోటి చక్కగా వచ్చిందనమాట పైపింగ్. ఓన్లీ శారీలోని బార్డర్, I mean blouse పీస్లో ఉన్న బార్డర్ తోటే ఇలాగా క్రాస్ పీసెస్ కట్ చేశాను అనమాట. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని లోపల వైపుకి స్టిచ్ చేసేయటమే. ఇదిగోండి, నీట్గా వచ్చేసింది అనమాట. నేను ఇది పాదం పక్కకి జరపడం అట్లా ఏం చేయలేదు, అంటే ఇది పెద్ద మెషిన్ కదా, సో చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసేయటమే. అలానే వెనక సైడు వన్ సైడే స్టిచ్ చేసాం, వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయలేదు కదా. సో ఇటు సైడ్ ఇలా ఫోల్డ్ చేసేసి డబల్ స్టిచ్ వేసేస్తే నీట్గా ఉంటుందన్నమాట, హెమ్మింగ్ చేయాల్సిన పని లేకుండా. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసేయడమే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఛానల్లోని వీడియోస్ని ఒకటి రెండు చూసి అబ్జర్వ్ చేసి మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాగా మొత్తము కూడా స్టిచ్ చేసేయటమే. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. Thank you.